Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, రచయిత్రి, కవయిత్రి, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
శ్రీలక్ష్మి గారు నమస్కారం.
విజయశ్రీ గారు, మనము లలిత మహాయజ్ఞం చేస్తున్నాం.
అవునండి,
అందులో అమ్మవారి లలిత అష్టోత్తర శతనామాల్లో నూట ఎనిమిది నామాలు, ప్రతి నామానికి వ్యాఖ్యానం చెప్పుకుంటున్నాము.
చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు తొంభై రెండో నామంలో ఏం విశేషం అండి?
తొంభై రెండవ నామంలో చక్కటి వాతావరణ విశేషం ఉందండి.
వాతావరణం
అంటే పూర్వకాలం ఋషులు ఏది రాసినా అది కొంచెం అంటే పరిశోధనాత్మకంగా మోర్ సైంటిఫిక్గా కూడా రాసేవారు ఆ నామాలు. అంటే దేవతా శక్తులలో లేనిదంటూ లేదు, లేనిదంటూ లేదు, ప్రకృతి కదా.
ప్రకృతి కదండి, ప్రకృతి కదా, ప్రకృతిని వివరిస్తారు కదా.
అందుకని చేసి ఆ అమ్మవారే ప్రకృతి కనుక, ప్రకృతి అమ్మవారిలో ఉంది కనుక ఆ ప్రకృతిలో ఉండే విశేషము ఇక్కడ కనిపించకుండా మనకి ఆ నామంలో దాగి ఉంది.
అవునండి.
నిజం చెప్పాలంటే లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, దాగి ఉంది.
ఆ నామంలో దాగి ఉన్నది.
ఆ నామం ఏంటంటే తొంభై రెండో నామం అండి ఇది. అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః.
అభ్రకేశవ మహోత్సవ కేశ అభ్రకేశ మహోత్సాహ
అభ్రకేశ, కేశములే, అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః, నమో నమః.
కారణాయై నమో నమః.
ఇది నామం అండి. ఇక్కడ ఇప్పుడు ఇది ఇది మనకు చూడటానికి మామూలుగా అభ్రకేశ మహోత్సాహ అంతవరకు
అంటే కేశాల్లో అబ్రకేశ ఏమిటంటారు?
అదే కే కేసు అంటే ఇక్కడ మనం పద విభజన చేసుకోవాలన్నమాట. మామూలుగా శివుడు వ్యోమకేశి అని వస్తుంది మనకి అమ్మవారి నామాల్లో. ఆయన వ్యోమకేశుడు, అమ్మవారు వ్యోమకేశి. అంటే ఆకాశం వరకు విస్తరించినటువంటి కేశములు కలది అమ్మవారు కానీ అయ్యవారు కానీ. ఇక్కడ శివుడికే చెప్తున్నాం మనం ఈ నామం. కాకపోతే శివుడికి తన యొక్క కేశాలు ఆకాశం వరకు విస్తరించి ఉన్నాయి. కాకపోతే అభ్రకేశుడు అని ఎందుకంటున్నారంటే మామూలుగా భబ్రాయమాన అంటామంటే బాగా జిగజిగజలాడిపోతూ చాలా ఎక్కువ కాంతి ఎక్కువ తళుకు ఉన్న విషయాన్ని మనం బభ్రాయమాన అంటాం. కానీ ఇక్కడ అభ్రకేశ అని వస్తుంది. అంటే కాంతి లేనటువంటి కేశములు కలవాడు శివుడు.
అబ్రకేశ
చూడండి, ఆ కాంతి లేని కేశములు కల అంటే అభ్రకేశుడు అంటే బ్రా అంటే కాంతి అండి.
కాంతి లేని కేశాలంటారా?
ఇప్పుడు బ్రా అంటే కాంతి, అభ్ర అంటే కాంతి లేనిది.
ఆ అంటే
అంటే ఎప్పుడు అకారం కానీ నకారం కానీ ఒక అక్షరానికి ముందు వస్తే అది లేనిదనే అర్థం సంస్కృతంలో. ఇక్కడ అభ్రకేశుడు, అభ్రకేశుడు అంటే కాంతి లేనటువంటి కేశములు కలవాడు.
సంస్కృతంలో.
కానీ ఆ కాంతి కాంతి లేకపోయినా కేశాలు ఎంతవరకు విస్తరించినాయి? ఆకాశం వరకు విస్తరించున్నాయి. కానీ శివుడంతటి వాడికి కేశాలకి కాంతి లేకుండా ఎట్లా ఊరుకుంటుందండి అమ్మవారు?
అవునండి, అవునండి.
ప్రకృతిలో పైన ఆవిడ కూర్చుంది, కాంతి ఇచ్చేసింది. అందుకే మహోత్సాహ కారణాయే నమో నమః. తన అర్ధాంగుడు శివుడు ప్రకృతికి కారణమైన అమ్మవారు తన సొంత అంటే స్వయాన తన అర్ధాంగుడైనటువంటి శివుడికి కాంతి లేనటువంటి కేశాలు ఎలా ఉంచుతుంది? మామూలుగా అయితే సహజంగా కేశములు ఉన్నాయి, దానికి కాంతి అమ్మవారు ఇచ్చింది.
ఉన్నాయి.
ఎందుకని కా జటాజూటధారి కదా ఆయన.
జటాజూటధారి కదండి.
ఆ జటాజూటధారిత్వంలో కూడా ఒక ప్రకృతి ఉంది మళ్ళీ. అంటే ఈయన కేశాలు భూమి నుంచి ఆకాశం వరకు విస్తరించి ఉంటే ఈ విస్తరించి ఉన్నటువంటి కేశముల యొక్క కాంతితో కింద మనకి ప్రకృతి వాతావరణం అంతా ఏర్పడింది.
మరి అంత కేశాలు ఉండబట్టే కదండి గంగాదేవిని బంధించాడు.
అది ఇంకొకటి నీరు.
నీరు అదే మరి గంగాదేవిని బంధిస్తామంటే సామాన్యమా?
సాధారణంగా నీటికి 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 మన కేశాలకి సహజమైనటువంటి మెరుపు లేదు ప్రకృతిలో, నీరుకు కూడా లేదు. కానీ అమ్మవారు ఆ నీటి మెరుపు, ఆ కేశముల మెరుపు కూడా శివుడికి చోదక శక్తిగా ఆవిడిచ్చింది. ఎందుకంటే ఎప్పుడు మన సౌందర్య లహరిలో చెప్పినా శివానంద లహరిలో చెప్పినా శివుడికి శక్తినిచ్చేది అమ్మవారే కదా. శివుడికి శక్తినిచ్చేది అమ్మవారే. శివుడు స్థాణువు మాత్రమే. ఆ స్థాణువుకి చలనం కావాలి అంటే అమ్మవారి యొక్క శక్తి రావాల్సింది. అమ్మవారి ప్రేరణాయుతమైనటువంటి శక్తితోనే శివుడిలో చలనం జరుగుతుంది. సో ఇది సౌందర్య లహరిలోనూ చెప్పారు, శివానంద లహరిలోనూ చెప్పారు ఈ విషయం. అయితే ఇక్కడ కూడా ఈయనకి ఆకాశం వరకు విస్తరించినటువంటి కేశాలకి కాంతినిచ్చినటువంటిది అమ్మవారు. ఎందుకనంటే భూమి మీద ఉన్నాడు శివలింగ రూపంలో, ఆయన యొక్క కేశములు ఎంతవరకు విస్తరించి ఉన్నాయి? ఆకాశం వరకు విస్తరించి ఉన్నాయి. వ్యోమకేశుడు అని శివుడికి పేరు ఉండనే ఉంది. కానీ ఆకాశంలో ఉన్నటువంటి శ్రీమాతకి ప్రకృతిని ఉత్తేజితం చేసేటువంటి శక్తి ఉంది.
వ్యోమకేశుడు.
అసలు శక్తి రూపమే అమ్మవారు కదా. అందుకని ఏం చేసింది, మొదలు ఈ కేశాలన్నిటికీ కూడా మంచి శక్తిని ఇచ్చింది. ఆ శక్తిని ఇచ్చేసరికి ఆ కేశాలన్నీ కూడా అద్భుతంగా మెరిసిపోతూ ఒక వాతావరణాన్ని భూమి మీద సృష్టించినాయి. అంటే పాంచభౌతికమైనటువంటి వాతావరణం, గాలి, నీరు, ఈ అగ్ని అగ్ని భూమి, వీటన్నిటినీ కూడా సృష్టించినాయి.
నీరు, వాయు, అగ్ని.
మళ్ళీ నీరు వచ్చేసరికి నీటికి కూడా సహజమైనటువంటి మెరుపు లేదు. మామూలుగా నీరు పారుతూ ఉంటాయి తెల్లగా ఉండి అంతవరకే. కానీ ఆ నీటి మెరుపు ఎలా అంటే ఏ జలపాతాలు పడుతున్నప్పుడో నీటికి మెరుపు వస్తుంది. మరి ఆ కొండల మీద ఆ జలపాతాలు రావాలంటే అది ప్రకృతేగా మళ్ళీ, దానికి అమ్మవారి యొక్క శక్తి కావాలి మళ్ళీ.
అవునండి, ప్రకృతే కదా కావాలి.
అంటే ఆకాశం వరకు విస్తరించినటువంటి కేశాలకి కానీ ఆ కేశాల పైన ఉన్నటువంటి గంగా నది సముద్రం ఉందే, గంగా నది అంటే అది విస్తరించి ఉంది కదా, భూ భారతదేశం అంతా విస్తరించి ఉంది గంగా నది. కొన్ని చోట్ల కనిపిస్తుంది, కొన్ని చోట్ల కనిపించదు.
కనిపించదు.
అది సముద్రంతో సమానమే నిజానికి గంగా నది. నది అంటున్నాం కదా, ఆకాశ గంగ కదా అది.
ఆకాశ ఆకాశ గంగ అంటాం.
అందుకని ఆ ఆకాశ గంగని ధరించి ఆకాశం వరకు ఈయన కురులు ఉన్నాయి, ఈయన కురుల మీద మళ్ళీ గంగాదేవి ఉంది. ఆ గంగాదేవికి ఈ కురులకి కూడా అమ్మవారు ఒక చోదక శక్తిని ఇచ్చింది. అంటే ప్రవహించే శక్తిని, కాంతివంతమైన శక్తిని ఇచ్చింది. అందుకని అభ్రకేశ మహోత్సాహ కారణాయే నమో నమః. ఎప్పుడైతే ఈ కేశాలకి కానీ ఆ గంగా నదికి పైన ఉన్నటువంటి ఆకాశ గంగకి కానీ అమ్మవారు శక్తిని ఇచ్చిందో ఆయనకి మహా ఉత్సాహం వచ్చిందట. అంటే భార్య కదా, అంతటి శక్తిని ఇచ్చింది. ప్రకృతిని ఏర్పాటు చేసేటువంటి ఒక సృష్టి కార్యక్రమాన్ని కూడా ఆయనకి ఇచ్చింది. ప్రకృతి ఉంటేనేగా సృష్టి ఉండటం.
అవునండి.
అందుకని ఈ అభ్రకేశుడుగా ఉన్నటువంటి శివుడు మంచి కాంతి, అంటే కాంతి లేనటువంటి శివుడు మంచి కాంతి గల కేశాలతో తయారై మహోత్సాహంగా ఉన్నాడనమాట ఈ నామంలో.
అంటే ఆమె పతిని అంత కాంతివంతంగా చేసిందనమాట.
అంత శక్తివంతంగా అంత కాంతివంతంగా చేసింది. అందుకని అభ్రకేశుడు అనగానే అయ్యో కాంతి లేనటువంటి కేశాలు శివుడికి ఎలా ఉన్నాయని బయటికి కనిపిస్తుంది. కానీ ఆయన యొక్క మహోత్సాహానికి కారణం అమ్మవారు అయినప్పుడు ఆ మహోత్సాహం ఎలా వచ్చింది అంటే ఆ కేశాలకి, ఆ కేశాల పైన ఉన్నటువంటి అమరగంగకి కూడా మంచి ప్రేరణా శక్తినిచ్చి కాంతివంతంగా చేసింది అమ్మవారు. అది చూసి చాలా ఉత్సాహపూరితంగా శివుడు అయిపోయాట. కారణం ఎవరయ్యా అంటే అమ్మవారే. ఎందుకంటే ఇది అమ్మవారి నామాల్లో వస్తుంది కనుక అయ్యవారి తరంగా మనం చెప్పుకున్నప్పటికీ కూడా కారణాయే నమో నమః అన్నారు కనుక ఆయన యొక్క మహా ఉత్సాహానికి అమ్మవారే కారణం.
నా
అందుకని నీటికి, కింద భూమికి, మళ్ళీ గాలికి, అగ్నికి, వాయువుకి, వీటన్నిటికీ కూడా శివుడి యొక్క కేశాల నుంచే వాతావరణం ఏర్పడిందనే ఒక సైంటిఫిక్ కారణం కూడా మనకి ఇక్కడ తెలిసింది. అంటే శివుడి యొక్క కేశాల వలననే భూమి మీద ప్రకృతి ఏర్పడింది.
భూమి మీద ప్రకృతి
భూమికి ప్రకృతి ఎక్కడుంది లేకపోతే?
శివుడి వల్లే. అంటే అమ్మవారు ఆయన ద్వారా.
శివుడి కే శివుడి కేశాలు ఆకాశం వరకు ఉన్నాయి, అక్కడ నీరుంది, అక్కడ నీరు కేశాలు రెండు ఉన్నాయి. కానీ నీరు ఒక్కటే ఉంటే సరిపోదుగా ప్రకృతికి. మరి ఈ రెండిటికి కూడా ఆవిడ మంచి ప్రేరణా శక్తి ఇచ్చింది, సౌందర్యం కావాలి కదా.
సౌందర్యం కావాలి కదా,
అందుకని ఆ నీరు ఎప్పుడైతే ప్రవహించడం మొదలుపెట్టినా దాంట్లో విద్యుత్ శక్తి, దాంట్లోంచే అగ్ని, దాంట్లోంచే భూమి, దాంట్లోంచే వాయువు. నీరున్న చోట వాయువు ఉంటుందిగా, అలా ప్రకృతి ఏర్పడిపోయింది.
ఉంటుంది.
అందుకని అభ్రకేశుడు యొక్క కేశములు ఆకాశం వరకు విస్తరించి ఉంటే అక్కడున్న నీటితో భూమి మీద మొత్తం వాతావరణం ఏర్పడింది. దీనికంతా కారణం ఎవరయ్యా అంటే మన శ్రీమాత. అది
ఎంత గొప్పగా చెప్పారండి శ్రీమాత గురించి. ఆమె తలుచుకుంటే చేయలేదంటూ ఏముంటుంది, సృష్టి ఆమె.
చేయలేనిదే ఉంటుంది. అమ్మవారి మొదటిదే ప్రకృతి అయిన మహా అని వస్తుంది అయ్యా మనకి.
ప్రకృతి మహా.
అందుకని అమ్మవారి యొక్క నామాల్లో ప్రకృతి అయిన మహానందం కూడా ఆ ప్రకృతిని శివపరంగా ఆవిడ భూమి మీద ఏర్పరిచింది.
చాలా సంతోషం అండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.